ఎన్టీపీసీ తెలంగాణ పవర్ ప్లాంట్ పరిధిలోని పోచమ్మ ఆలయం వద్ద గురువారం బీజేపీ నాయకులు పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు ఆషాఢ మాసం సందర్భంగా ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం బీజేపీ ఎన్టీపీసీ మండల శాఖ ఆధ్వర్యంలో ఆలయ పరిసరాలను పరిశుభ్రం చేశారు ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలు స్థానికులతో కలిసి ఆలయ పరిసరాలను స్వయంగా శుభ్రం చేశారు సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచే దేవాలయాలు శుభ్రంగా ఉండటం సమాజానికి మంచి మార్గదర్శనంగా నిలుస్తుందని అన్నారు ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉండే ఇలాంటి ప్రదేశాల శుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు ఎన్టీపీసీ రామగుండం మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ప్లాంట్ వద్ద ఉన్నటువంటి పోచమ్మ తల్లి ఆలయంలో ఈ చుట్టూ పరిసరాలని మా కార్యకర్తలంతా కూడా శుభ్రం చేస్తూ మరి వాళ్ళ ఈ ఆషాఢ మాసంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రతి కుటుంబం కూడా వచ్చి పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు ఏటతోటి అయితే ఈ కార్పొరేషన్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు ఎన్టీపీసీకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు మరి కనీసము ఈ ఆలయం చుట్టూ ఎట్లా ఉన్నది వచ్చేటువంటి భక్తులకు కనీసం ఇక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కనీస వసతులు కూడా లేకపోవడం నిజంగా కూడా అత్యంత బాధాకరం మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాము వెంటనే కార్పొరేషన్ అధికారులు స్పందించి ఈ నెల రోజులు కూడా పెద్ద ఎత్తున భక్తులు సందర్శించి మొక్కులు చెల్లించుకునేటువంటి ఈ అమ్మవారి పోచమ్మ తల్లి ఆలయం చుట్టూ కూడా పరిసరాలని శుభ్రపరచాలని ఎప్పటికప్పుడు ఇక్కడ కొద్ది మంది సిబ్బందిని పెట్టి వెంటది వెంట ఇక్కడ క్లీన్ చేయకపోతే మరి చుట్టూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు కూడా అనారోగ్యానికి గురయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీ అధికారులను కూడా మేము కోరుతూ ఉన్నాము ఇవాళ భారతీయ జనతా పార్టీగా ఇవాళ హిందూ ఆలయాలు ఇవాళ ఆషాఢ మాసం కావచ్చు శ్రావణ మాసం కావచ్చు భక్తులందరూ పెద్ద ఎత్తున ఆలయాల్లో దర్శనార్థం పోతారు అయితే హిందువులకు సంబంధించినటువంటి ఆలయాలపైన ఈ రకమైనటువంటి చిన్న చూపు కార్పొరేషన్ చూపడం అనేది నిజంగా కూడా బాధాకరంగా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వెంటనే స్పందించాలని ఈ ఆలయం చుట్టూ పరిసరాలని శుభ్రపరచాలని రామగుండం ఎన్టీపీసీ బీజేపీ బీజేపీ నుండి డిమాండ్ చేస్తూ అలాగే ఈరోజు పోచమ్మ తల్లి ఆలయంలో ఎంతో భక్తితోటి మనము ఈ వర్షాకాలం కాగానే రైతులు కావచ్చు ప్రతి కుటుంబం కూడా పోచమ్మ తల్లికి మైసమ్మ తల్లికి మొక్కులని మనం సమర్పించుకుంటాము ఈ కార్యక్రమంలో ఎన్టీపీసీ బీజేపీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ బీజేపీ నాయకులు తోట కుమారస్వామి సిలువేరు అంజీ సంజీవ్ ఈదునూరి చిరంజీవి ఈదునూరి శ్రీకాంత్ మంతిని సంపత్ అలన్నెరెడ్డి సంతోష్ దేవేందర్ అంజయ్య లింగరాజు తదితరులు పాల్గొన్నారు